ఉపాధ్యాయ వృత్తి అంటే కేవలం ఉద్యోగం కాదు, ఇది మనసుకు సంతృప్తినిచ్చే సేవా మార్గమని తెలియజేస్తున్నారు శ్రీ దుక్క సన్యాసరావు మాస్టారు. పదవీ విరమణ అయిన తర్వాత ఏ ఉద్యోగి అయినా ఆ వయసులో విశ్రాంతి తీసుకోవడం, కుటుంబంతో గడపడం, కాలక్షేపం చేయడం సహజం.
గౌరి. ఆ. నీ పేరు ఏం పేరు?
మనిషి.
దీని పేరు ఏం పేరు? గౌరీ. నీ పేరు మను, దాని పేరు గౌరీ. మనిషికి ప్రతి మనిషికి పేరు ఉంటుందా? పేరున్నట్టే ఇక గౌరీ. మీ అమ్మ పేరు గౌరీ. ఆ తర్వాత
ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ పదవీ విరమణ అయిన తర్వాత పాఠశాల పట్ల ప్రేమ, విద్యార్థుల పట్ల మమకారం, బోధన పట్ల ఆసక్తి కలిగి ఉన్న ఈ ఉపాధ్యాయుడు తన బాధ్యతను కొనసాగిస్తున్నారు. దుక్క సన్యాసరావు మాస్టారు ప్రభుత్వ పాఠశాలలో ఎస్జిటిగా, పిఎస్హెచ్ఎంగా ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘమైన సర్వీసును వివిధ మండలాల్లో చేశారు. చివరగా భోగాపురం మండలం చినకొండరాజుపాలెంలో ప్రాథమిక పాఠశాలలో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున పదవీ విరమణ పొందారు. ఏ పాఠశాలలో పనిచేసినా సమయపాలన పాటించడం, పాఠ్యాంశాన్ని ఉత్సాహంగా బోధించడం, వృత్తిపరమైన బాధ్యతలను నిర్వర్తించడంలో అధికారుల మన్ననలను పొందారు. పదవీ విరమణ అనంతరం విజయనగరం తోటపాలెంలో గల మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుని అనుమతితో తన బోధనను ఉచితంగా అందిస్తున్నారు.
గురువుల ఆజ్ఞ ఏం చేయాలి? మే జవదాటకూడదు మాట. అంటే గురువుల్ని ప్రేమించాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి, వాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడూ వినాలి కానీ ఆ మాటలు జవదాటకూడదు. జవదాటితే మన భవిష్యత్తులో పోతాయి.
విజయనగరంలో స్థానికంగా నివాసం ఉంటున్న ఈ మాస్టారు పాఠశాలకు అందరిలాగే ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి మధ్యాహ్నం నాలుగు వరకు తన సేవలను అందిస్తున్నారు. ఈ పాఠశాల ఒకటి నుండి ఎనిమిది తరగతులకు గాను ఆరుగురు రెగ్యులర్ ఉపాధ్యాయులు, ఇద్దరు ఎంటీఎస్లతో పాటు తన సేవలను పాఠశాలకు అందిస్తున్నారు.
సార్, మొన్న నేను జూన్ ముప్పైనే రిటైర్మెంట్ అయిపోయాను పిఎస్హెచ్ఎం గాను. అయినా నాకు పిల్లలతో బాగా మమేకం అయిపోయింది మొదటి నుంచి. నాకు ఎంతవరకు స్కూలు ఇల్లు తప్ప నాకు రెండు వ్యాపకం లేదు. ఆ అలవాటు మీద నేను రిటైర్మెంట్ అయిపోయినా నేను స్కూల్కే మళ్ళీ వెళ్ళిపోయి ఏ ఏ స్కూల్కి వెళ్ళా పిల్లలకి కొంత జ్ఞానం నేర్పాలనే ఉద్దేశంతో స్కూల్కి వచ్చి చెప్తున్నాను. అయినా నాకు ఇంకా ఓపిక ఉంది చెప్పడానికి, ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను. అదే మాస్టర్ని అడిగాను, ఆ మాస్టర్ నాకు అవకాశం ఇచ్చారు. ఈ విధంగా నేను కొనసాగిస్తున్నాను.
ఆ, సన్యాసరావు మాస్టారు చాలా డెడికేటెడ్ టీచరు. మొన్న జూన్లోనే రిటైర్ అయ్యారు. కానీ ఇంకొకరు అయితే రిటైర్మెంట్ అయితే ఆ మన యొక్క వృత్తికి మనం ఏకంగా విడిచిపెట్టేసామని అనుకుంటారు. కానీ అలా కాకుండా మా పాఠశాలకి అటువంటి వ్యక్తులు రావడము మాకు చాలా భాగ్యంగా మేము ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే మంచి డెడికేషన్తో ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు, కానీ రెస్ట్ తీసుకోకుండా ప్రతిరోజు కూడా యాజ్ ఏ రెగ్యులర్ టీచర్లా ప్రతి దినము వచ్చి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి నాలుగు గంటల వరకు కూడా తన యొక్క వృత్తిని కా- ఆ, మళ్ళీ రిటైర్ అయినప్పటికీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. అటువంటి వారిని అభినందించడం ఎంతైనా గొప్పతనం అని నా జీవితంలో అలాంటి వ్యక్తులు నేను కొంతమందే ఉంటారు కాబట్టి అలాంటి వ్యక్తుల్లో ఒక సన్యాసరావు గారని నేనైతే చెప్పగలనండి. కాబట్టి మాకు క్లాస్ ఇవ్వడం జరిగింది సార్కి, దానికి కూడా చక్కగా న్యాయం చేస్తూ మంచి టీచర్గా అనిపించుకున్నారు. చాలా మంచి టీచర్ అండి. నేనైతే దాన్ని ఆ, మీ మీ పరంగా మీకు నేను వినవిస్తున్నాను సార్.
పదవీ విరమణ తరువాత కూడా బోధన సేవగా భావించే ఈ ఉపాధ్యాయుడు అందరికీ ఆదర్శప్రాయుడిగా భావిస్తూ మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాము.